వేడి వేడి చేపల పులుసు మామిడికాయతో వేసుకొని ఇప్పుడు మా ఆయన అయితే టేస్ట్ చేస్తున్నాడు.
అయితే ఏమో చల్లగా వర్షం పడుతుంది. లోపల సంజు అయితే మామిడికాయ వేసి నల్ల చిత్తురై చేపలు, కిష్టలో చేపలు, చేపల పులుసు అయితే చేసింది వేడిగా. చూద్దాం, ఆకలి అయితే దంచేస్తుంది. ఒక ముద్ద అయితే తినేయాలన్నమాట. ఇప్పుడు ఈ కూర అయితే ఎక్సలెంట్గా ఉండిద్దండి. చేప అయితే వెన్న పూసలా ఉండిద్ది. నోట్లో అలా పెట్టగానే అలా కరిగిపోయి ముళ్ళు ఇలా వస్తాయి. కాకపోతే ముళ్ళు కొంచెం ఎక్కువే ఉంటాయి దీనికి. కొంచెం చిన్న చేపలు ఎంత ఎంత ఉన్నాయి, దానివల్ల కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి. కొంచెం పెద్ద కేజీన్నర అయితే ముళ్ళు ఉండేవి కాదు, దీనికి కొంచెం ముళ్ళు ఉంటే అందుకని తీసుకొని తినాలి. కూర అయితే స్మెల్లే ఎరక్కొట్టేస్తుంది. ఎలా ఉందమ్మా టేస్ట్ అయితే చూద్దాం.
తలకాయ తింటావా నువ్వు?
నువ్వు నా తలకాయ తింటావు, నేనేమో చేప తలకాయ అన్నా తినాలి కదా.
ఏ నిజం అనుకుంటారే బయట ఎవరన్నా.
జోక్ అనుకోరా. మామిడికాయ ముక్క. భలే ఉందమ్మా పుల్లగా పులుసు. అద్భుతంగా ఉంది. చేప వల్ల ఎంత రుచి వచ్చిందంటావా పులుసుకి, లేకపోతే నీ చేతి మహత్యం అంటావా?
రెండు.
చేప వల్ల కూడా పులుసుకి రుచి వచ్చింది కదా.
అవును, చేప మంచిదైతే
అంటే మామూలు చేప తెచ్చుకున్నప్పుడు
మనం కూర అట్లా వండినా బాగుండిద్ది. అలా అని ఎలా పడితే అలా కాదు, వండే పద్ధతిలో వండాలి ఏదైనా.
చేప అయితే అదిరిపోయింది అంతే. చూసుకోవచ్చు
అసలు స్మెల్ అయితే అసలు ముక్కులు రంధ్రాల్లో దూరిపోయి.
చేప అయితే ఉంది ఇది రుచి. అబ్బా పండుగ అప్పలా ఉంది. పండుగ అప్ప టేస్ట్ వచ్చిందండి చేప కిష్టలో పెరగడం వల్ల.
అంటే వీటికి ఎటువంటి మందులు ఉండవు కదా,
ఆ మేత వేరు, ప్లస్ ఇది కిష్ట వాటర్లో పెరగడం వల్ల కూడా మంచి రుచి అనేది వచ్చింది.
మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలనేటట్టుగా ఉన్నాయి చేపలు మాత్రం.
మామిడికాయ వేసినట్లయితే చేపల పులుసులో ఆ టేస్టే వేరబ్బా.
బయట అయితే వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది. వర్షం అయితే పడుతుంది బాగా.
చూసారు కదా, క్లైమేట్ అయితే ఎరగదీసింది. ఈ క్లైమేట్లో ఈయన వేడి వేడి చేపల కూరతో భోంచేస్తున్నారు.
సూపర్ అదిరిపోయింది.
మామిడికాయ తిన్నావా? బస్ అసలు స్మెల్ భలే వస్తుంది అసలు కూర మాత్రం గుమా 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 గుమా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ వచ్చి ఏంటంటే, నేను మొన్న కృష్ణ దగ్గర నుంచి చేపలు తెచ్చి వండిన వీడియో చూశారు కదండి. అవే చేపలు నేను కొంచెం అయితే పక్కన పెట్టాను. మామిడికాయ వేసి వండుదామని చెప్పేసి. అవైతే బతికిన చేపలు కదండి. నేనైతే ఉప్పు కారం అన్నీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. ఈరోజు అయితే మామిడికాయ వేసి వండుదాము, పులుసు పెడితే సూపర్గా ఉంటుందండి మామిడికాయ వేసి చేపల పులుసు చేస్తే. అందుకని చెప్పి ఈరోజు అయితే నేను అన్నీ రెడీ చేసుకున్నా. మామిడికాయ వేసి చేపల పులుసు చేద్దామని ఇదిగోండి ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇవాళ అయితే మన వంట ఏంటంటే మామిడికాయ నల్ల చిత్తురాయి పులుసు అనమాట. చాలామందికి పేరు తెలియకపోవచ్చు, కానీ దాని పేరు అయితే అదే. ఓకే ఫ్రెండ్స్, మరి మన వాళ్ళు ఏంటంటే చాలామంది మన సబ్స్క్రైబర్లు చాలామంది యుఎస్ నుంచి, అమెరికా నుంచి, మనకి ఆస్ట్రేలియా నుంచి వాళ్ళు అడుగుతున్నారండి, పచ్చి మసాలా అంటే ఏంటండి ఒకసారి మాకు చూపించండి అని చెప్పేసి. నేను అందుకనే పచ్చి మసాలా కూడా మీకు చూపిద్దామని ఇంకా ఏమీ ఇవి రెడీ చేసుకోవాలా అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఒకసారి రండి చూపిస్తాను. ఇదిగోండి పచ్చి మసాలా కోసం అయితే నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇదిగోండి ఒక 2 స్పూన్లు ధనియాలు, అంటే ఇప్పుడు ఒక కేజీన్నర చేప ముక్కలకు వచ్చి సరిపడా మసాలా అయితే నేను చూపిస్తున్నాను. 2 స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ ఏమో గసాలు, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, ఒక అనాస పువ్వు, ఒక 7 యాలక్కాయలు, ఒక 6-7 లవంగాలు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఇదేమో జాపత్రి అండి చిన్నది, ఇదేమో ఒక అర స్పూన్ మెంతులు, అల్లం వెల్లుల్లి. నేను పచ్చి మసాలాలో చేపల పులుసు కోసం వాడే మసాలా ఇదండి. మళ్ళీ చికెన్కి మటన్కి మారిద్ది, కొన్ని కొన్ని ఐటమ్స్ మారుతాయి. చేపల పులుసు కోసం అయితే మీకు చూపిస్తున్నాను ఈరోజు. ముందుగా అయితే ఇవి మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ అయితే మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఫస్ట్ ఇది ఒక్క తిప్పి తిప్పాక అల్లం వెల్లుల్లి వేస్తాం.
ఇదిగోండి, ఇట్లా కొంచెం నలిగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకుందాం ఇందులో. నేను ఎందుకు అట్లా వేసానంటే మొత్తం కలిపి వేస్తే గసాలు నలగవండి. కొంచెం వాటర్ పోసుకుంటున్నాను, అందుకని నేను అలా వేసాను అనమాట. ఇదిగోండి, పచ్చి మసాలా అయితే ఇంకా ఈ విధంగా వేసుకొని తీసేసుకున్నా. ఇప్పుడైతే టమాటాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా మిక్సీ వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా మిక్సీ పట్టేసుకుని ఇందులో వేసేసుకున్నా. ఇది బాగా వేపుకుందామండి. అంటే ఇది సగం వేగిన తర్వాత మనం మసాలా అనేది వేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను అండి ఇప్పుడు ఇందులోనే. అలాగే ఇది వేగుతుంది కదా, ఇది వేగుతున్నప్పుడే మనం చేసుకున్న పచ్చి మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందాం ఇందులో. ఇదిగోండి, కూరకు సరిపడా అయితే నేను వేసుకున్నాను. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా వేపేసుకుందాము. ఓకే అండి, మసాలా అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటాను కూరకు సరిపడా. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో 4 వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి అయితే ఘాట్లు పెట్టి వేసుకుందాం ఇందులో. ఆ ఫ్లేవర్ దిగడం కోసమేనండి. పచ్చిమిర్చి పేస్ట్లో 4 వేసాను కాబట్టి ఒక 3 7 వేసాను అన్నమాట ఇందులో. ఒకసారి కలుపుదాము. ఇప్పుడైతే చేప ముక్కలు వేసేద్దాం ఇందులో. ఇదిగోండి, ఇవి ఆల్రెడీ ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేపలు అనమాట.
ఒకసారి అయితే ఈ మసాలా పట్టే విధంగా అటు ఇటు తిప్పుకుందాము. తిప్పుకున్న తర్వాత వాటర్ పోద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే మసాలా అంతా ముక్కలు పట్టించాం కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాం ఇందులో. ఈ వాటర్లో ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత అయితే మనం చింతపండు పులుసు అనేది ఇందులో వేసుకుందామండి. కొంచెం మాకు ఉడుకు రావాలి. ఈ లోపైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ చేపల పులుసు చాలా బాగుండిద్ది, మీరు ట్రై చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే కనుక మన వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి.
నాకు రాదా అది సైడ్ ఇలా నొక్కంగానే.
ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం ఉడికింది ఆ వాటర్లో. ఇప్పుడైతే మనం చింతపండు పులుసు పోసుకున్నాము. మామిడికాయ వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తగ్గించి పులుపు వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆ పులుపు ఈ పులుపు మళ్ళీ డామినేట్ చేసిద్ది అనమాట. కొంచెం వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు సరే ఒకసారి అయితే కదుపుకుందామండి. ఇదిగోండి, కలిపేసాను కదా. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టి ఇదైతే కనీసం ఒక పావు గంట సేపు అన్న మనకి ఉడకాలన్నమాట. కొంచెం సగం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు అది వేసేసుకుందాం. ఇప్పుడైతే కూర సగం ఉడికిపోయిందండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది కూర అయితే. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాం ఇందులో. చేపల పులుసులో మామిడికాయ వేస్తే సూపర్ టేస్ట్ వస్తుంది అసలు. ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత కొత్తిమీర వేసేసి ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, క్లైమాక్స్కి వచ్చేసింది. మనమైతే ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. ఇదిగోండి, మంచి స్మెల్ వస్తుంది.
మామిడికాయ ఉడికిందా?
ఇదిగోండి, మా నాన్న వెయిట్ చేస్తున్నాడు కూర కోసం, కూర తీసుకుని వెళ్దామని. ఓకే, ఇదైతే అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నా.
మేము తలకాయ తినేది కాదు.
మామిడికాయ ముక్కలు అయిపోయావు.
వేస్తున్నారు.
నాన్నకి ఇష్టం. చాలే, ఇంకా మళ్ళీ మిట్టి మామిడికాయ ముక్కలు వేసా ఉంటాడు.
ఫోన్ వస్తుంది చూడు. ఆమెను అనుకుంటా. ఆమె.
చేద్దాం మరి.
మీ ముగ్గురికి ఒక గ్లాసే పెట్టినా బియ్యం. ఒక గ్లాసే పెట్టినా బియ్యం. మామిడికాయ ముక్కలు ఇందులోనే.
ముగ్గురేంటి, నలుగురం కదా.
ఇంకెవరు? నేను తిన్నా కదా. నీకే.
తీసుకెళ్ళి ఇంకా.
ఏముంటే ఒక్కొక్క
చిరిగిపోయేది.
చిరిగిపోతుంటావా?
చిరిగిపోయింది అది ఆల్రెడీ.
అయ్యి అమ్మ నాకు నువ్వు ఉండు, నేను చూస్తా ఎట్లా. ఏది తీసావా? ఇందులో పెట్టి ఇందులో పెడదాం. నీకు కూడా అందులో వేసావు ముక్క తినవా? ముగ్గురికి మూడు వేసావు తలకాయ వేసి. ఏంటి ఏమన్నా వండుతున్నారు? ఇప్పుడైతే ఇక వీళ్ళకి పెట్టేస్తున్నా అండి. ఇప్పుడైతే నేను తిన్నే వాళ్ళ ఇంకా వీళ్ళకి పెట్టేస్తున్నాను వేడివేడిగా చేపల కూర, వేడివేడి రైస్. ఇంకోటి ఏమంటావా?
తిను.
కాలిపోతుంది ఇది.
అన్నం పలుగ్గా ఉంది, నువ్వు తిని తొందరగా. ఏం చెప్పనే నేను?
తినే నువ్వు అంటున్నావు.
నేను తిన్ను, శనివారం తిన్నాను చెప్పాగా.
చేప తింటావు కదా శనివారం.
తిన్నా. చిన్న బాబు తిన్నాడు చేప కూర వండితే, ఓన్లీ ఫ్రై అయితేనే తింటాడు అంటాడు.
ఆడే తింటాడు తర్వాత కాలితే.
బాగుందా?
సూపర్ ఉంది.
సైలెంట్ తినేస్తున్నావు, చెప్పను కూడా చెప్పకుండా నాకు బాగుందని.
అడగలేదు నాకు.
చేప బాగుందా?
బాగుంది చేప, టేస్ట్ బాగుంది చేప,
పులుసు పులుసు
బాగుంది పులుసు కూడా
ఏదో చెప్పాను దాకా స్మెల్ చూసి చెప్పేస్తా ఇది పులుసు బాగోదని.
బాగుంది పులుసు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడు మా అబ్బాయి అయితే తినేస్తున్నాడు, చిన్ని బాబు తిన్నంట. ఈరోజు నేను తిన్నాను. మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.